ప్రభువైన యేసు క్రీస్తు శుభనామమున ఈ ఉదయకాలము krupa_vagdhanam అంటే ప్రియులందరికీ ప్రభునామములో శుభము కలుగును గాక. బాగున్నారా? మహాదేవుని సన్నిధి మీకు మీ కుటుంబానికి నిత్యము తోడై ఉండాలని దేవుని స్తుతిస్తూ ప్రార్థనాపూర్వకంగా ఈ వాగ్దానాలు ఏదో చదివి చెప్పడం కాకుండా ప్రార్థనాపూర్వకంగా మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఆ ప్రార్థనే మీకు విజయం ఇచ్చును గాక. ఆమేన్. కీర్తనకారుడు ముప్పై రెండవ అధ్యాయంలో దావీదు చెప్తున్నాడు. ఎనిమిదవ వచనములో తను అనుభవించిన సంగతులు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని చెప్తున్నాడో చూద్దాం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గములో నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ప్రభు మన జీవితాల్లో దావీదు బాలుడే, దావీదు పిన్న వయసు కలిగిన వాడే, కానీ దావీదు దేవుడు నిత్యము ప్రార్థిస్తూ ఆరాధిస్తూ స్తుతియాగముతో ఉన్నాడు కాబట్టి దేవుడు అతనికి ఉపదేశం చేస్తున్నాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో జరగబోయే సంగతులు ఎలాగుంటాయో తన సామాన్యమైన గొర్రెల కాపరి, కానీ నా ప్రభు తన రాజుగా చేయాలని ఆలోచిస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? అతని ప్రార్థనా జీవితం, ఆసక్తి అద్భుతం చేస్తుంది. ఈరోజు నువ్వు కూడా ఒక ఉన్నత స్థితిలో ఉండాలని ఆశ ఉంది, కానీ నీకు నచ్చినట్టుగా నువ్వు నడుస్తున్నావు. దయించి ఈ వాగ్దానం వింటున్న నీవు దావీదు వలె ఒక ప్రార్థనాపూర్వకముగా ప్రభుతో సంభాషణ చేస్తూ మొదలు పెడితే నీ స్థితిని, నీ పరిస్థితిని మార్చి నిన్ను ఒక ఉన్నత స్థలంలోకి దేవుడు నడిపిస్తాడు. ఈ కృపా వాగ్దానం వింటున్నప్పుడు వింటూ నమ్మాలి. నమ్మిన నీ జీవితం ఎదురు చూడ, ప్రభా నాకు ఉపదేశం చేయి, నేను నడవలసిన మార్గాలు నాకు నేర్పించు, నాకు ఒక మంచి ఆలోచన దయచే ప్రభా. నువ్వు అడిగితే ప్రభు దర్శనము ద్వారా నీకు ఉపదేశం చేస్తాడు. యోసేపు అని ఒక చిన్న బిడ్డడు ప్రేమ కలిగిన తండ్రి వైపు చూస్తూ ఉన్నాడు. దేవుడు నిత్యము ప్రేమించేవాడు కాబట్టి ఆ ప్రేమ ఆ చిన్న వయసులోనే గ్రహించి అన్నల యొక్క అపచారాలకు తోడు కాకుండా తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ దేవుని కనపరుస్తున్నాడు. కాబట్టి దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు అతనికి. ఏమిటి ఆ దర్శనం అంటే, ఆకాశములో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అని నమస్కారం చేస్తున్నాయి. పొలంలో పన తన పొలం లేచి నిలబడితే మిగిలిన పనులన్నీ ఆయనకు నమస్కారం చేస్తున్నాయి. ఈరోజు దేవుడు ఒక దర్శనం కనిగిస్తే ఆ దర్శనం వైపు చేతులెత్తి నువ్వు స్తుతించాలి, ప్రార్థించాలి, ఎదురు చూడాలి. యోసేపును దేవుడు ఐగుప్తులో ఒక ఉన్నత హోదాలో పెట్టిన దేవుడు నిన్నును నీ గ్రామములో నీ వీధిలో నీ అన్నదమ్ముల మధ్యన అపాగ్యుడిగా కాక ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. ఎందుకు అంటే నా ప్రభువు వారు నీకు తెలియజేస్తాడు, నీకు ఉపదేశం చేస్తాను, నువ్వు నడవవలసిన త్రోవల్లో నడవాలి. వంకర త్రోవలు విడిచి ప్రార్థించే వ్యక్తిగా, స్తుతించే వ్యక్తిగా, దేవుని మందిరానికి నడిసే వ్యక్తిగా నువ్వు ఉంటే నీ నడక, నీ ప్రవక్తను చూసిన దేవుడు నీకు ఒక ఆలోచన తెచ్చి, యోసేపుకు ఆలోచన ఇచ్చిన దేవుడు, దావీదుకు ఆలోచన ఇచ్చిన దేవుడు, ఎస్తేరు లాంటి ప్రార్థనా పరురాలకు ఇచ్చిన ఆలోచన ఇచ్చిన దేవుడు నీకు కూడా ఈరోజు ఒక మంచి ఆలోచన ఇచ్చి నీ పిల్లల్ని ఎలా పెంచాలో తల్లి అమ్మగారు మంచి ఆలోచన దయచేస్తాడు. కొందరు కర్రించుకొని నూట అపశృతుల ద్వారా బిడ్డలు కొంతమంది గద్దిస్తూ ఉంటారు. అలాగా కాక ప్రార్థనాపూర్వకంగా నువ్వు సిద్ధపడితే నీ గృహం స్తుతియాగము కలిగే గృహముగా ఉంటుంది. నీతిమంతుల గృహములో రక్షణ గూర్చిన ఉత్సాహ స్వరం వినబడినట్టుగా ఈ రోజు నుంచి నీ గృహములో స్తుతియాగం వినబడును గాక. నీ పిల్లలకు మంచి ఉపదేశము చేయును గాక. నీ పిల్లలు గొప్ప మార్గంలో నడిచి సమాజ సేవలో, దేవుని సన్నిధిలో, ప్రజల మధ్యన తల ఎత్తుకున్న వారుగా దేవుడు నీ పిల్లలను చేయునుగాక. ఈ వాగ్దానం వింటాను నీకు దేవుడు ఒక మంచి ఆలోచన ఇస్తాడు. ఎప్పుడైతే ఉదయమే దేవుని వాగ్దానం వింటూ ఆయన స్తుతిస్తూ ఆయనతో నడుస్తున్నావో ఈ లౌకిక లోక సంబంధమైన ఆలోచనలన్నీ మర్చిపోయి దైవ స్వరం వింటూ ఆ వా ఆలోచనలను నెమరు వేసుకుంటూ ఆ మాటలు వింటూ నువ్వు నడుస్తుంటే ఆయన ఇచ్చిన ఆలోచన ప్రకారం నువ్వు నడిస్తే దేనికి భయపడు. ఉదయం నువ్వు బయటికి వెళ్తే ఎవరిని ఎదురొచ్చారా వారిని చూసి నువ్వు ఆలోచించుకో. ఏదైనా కొంత తుమ్మితే ఆగిపోతారు. అలాంటి చిన్న చిన్న బలహీనతలకు నువ్వు వైపు చూడకు. దేవుడు నన్ను చూస్తున్నాడు, నన్ను నడిపిస్తున్నాడు, నాకు మంచి ఆలోచన ఇస్తున్నాడు నువ్వు నమ్మితే నూట ఇరవై ఎనిమిదో కీర్తన, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. నిశ్చయముగా వారు ఆ చేత కష్టం, వారి పిల్లలు బల్ల చుట్టూ ఒలియమొగ తన లోగిట తన భార్య పల్లించు సియోను నుండి యెహోవా మిమ్మలను ఆశీర్వదించు. నిన్ను నడిపించడమే కాదు, నీకు ఆలోచన చెప్తాడు. ఆలోచన చెప్తమే కాదు, నిన్ను ఆదరిస్తాడు. ఆదరించడమే కాదు, నిన్ను అప్పించేవారుగా చేస్తాడు. నిన్ను అప్పించేవారుగా కాదు, నీ కుటుంబంలో సుఖ సంతోషాలు, నెమ్మది కలిగిన జీవితాలుగా కలిగి ఉంటాయి. నా పిల్లలకు తెలియలేదయ్యా, నా పిల్లలు అజ్ఞానంలో ఉన్నారా, మోకరించి ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, ఈ మంచి ఉదయకాల సమయంలో ఈ కుటుంబం నీ మాటలు వింటున్న ఈ చిన్న బిడ్డలు, తల్లిగారు, కుటుంబ యజమానుడు ప్రభు వారిని చక్కని త్రోవను నడిపించండి. వారికి మంచి ఆలోచన ప్రభు, వారి కుటుంబంలో పేదరికాన్ని తొలగించండి. వారు చేస్తున్న చేతి పనులను మీరు ఆశీర్వదించండి. వారు ఈ రోజు నుంచి నడుస్తున్న నడకలో విజయము దయచేసి నీ మహాకృపను దయచేయమని యేసు నామమును ఈ కృపా వాగ్దానం వింటూ కృపలో నానాటికి వర్ధిల్లుతూ దేవుని ఆలోచనలో నడిపించబడుదురుగాక. ఆమేన్.